హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు అందరికీ ఈ సిరీస్ చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఈ వీడియోలో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు దోస్తులు. ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి, జస్ట్ కంటెంట్ ని కామెడీగా తీసుకోండి. ఇక మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ ఫిఫ్టీ నైన్ అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఏందో గులుక్కుంటది. ఏమైందిరా లడ్డు?
ఏం చెప్పాలే, కోడలిది బిర్యానీ ప్లేట్ నిండా పెట్టుకొని లప్ప లప్ప మింగుతాంది. అది చూస్తా అంటే నా పానం అంతా ఎలుకపోతాంది. అయ్యో అత్తమ్మ, మరి కొంచెమన్నా తిను, వచ్చినావు కదా అని అంటలేదు. ఇది చాలది, ఇంకొక పొట్లం తెత్త అయిపో అత్తమ్మ, నువ్వు తిందువు అంటాంది.
అయ్యో ఆమె కడుపుతోటి ఉన్నది తినంతియే, మళ్ళా రేపన్నెల్లుడన్నా కొడుకుంది ఎమ్మందంతి.
కాదయ్యా, కొద్ది పీసులున్నాయి అల్లా, మరి మటన్ బిర్యానీ అది ఏంటిదో గాని ఇంతింత లప్ప లప్పున్నాయి పీసులు అన్ని నెయ్యిలేంచిర్రా ఎల్లేంచిర్రా అనుకుంటా నా ముంగట లొట్టలేసుకుంటా మింగుతాంది.
అయ్యో నా లడ్డు, అందుకే నిన్ను అటు పోకు అని చెప్పినా. నీకు తినేది ఏది చూసినా బంగారమేనాయే.
అవును అప్పతట్లోడా, నాకేమన్నా ఎప్పుడన్నా గట్ల తెచ్చినావా ప్రేమతోటి?
అయ్యో ఎప్పుడన్నా అటు పోతుంది ఎత్తగాని ఉర్రకు, ఆకలైతాంది తిందాంపా. ఇగో తిని ఇక్కడికే రా, ఈ బెడ్లనే వండుకుందాం. ఊకే బిడ్డ దగ్గరనే వేసుకుంటాను కింద.
కొంచెమన్నా ఇజ్జత్ అనిపిత్తలేదా? నువ్వు నాకు బిర్యానీ తెచ్చేదాకా నేను నీ దగ్గర వండనే వండకో, నేను ఆన్నే వంట.
లడ్డు కదనే, ఒక్క రెండు రోజులు ఆగు, నీకు ఫ్యామిలీ ప్యాకే పట్టుకొత్తా. నలుగురు తినేది ఒక్కదానివే తిందువు గాని ఇలా నా దగ్గర వండుకోయే జరా.
నువ్వు బిర్యానీ తెచ్చినాక మాట్లాడి మాట. మరి రాను రాను ముసలోను అవుతానవో పడసోను అవుతానవో, నాకు ఆకలి బాగా అవుతాంది.
ఓ లడ్డు,
లడ్డు లేదు గుడ్డు లేదు పో. అవ్వా నిద్ర సరిపోతలేదు. చెప్పండి తెల్లారింది. కొంచెం మెల్లగా తెల్లారితే ఏమవును, ఈ అవ్వ తెల్లారింది ఆరైపోతుంది కదా, ఊడవాలే సల్లాలే. ఒక మిషన్ ఉంటే అయిపోవు, అదే ఊడ్చి సల్లి ముగ్గులేసి అన్నం కూర అంటే మిషన్ ఉంటే అయిపోవు. నీ అవ్వయ సగమాస్త అమ్మైనా మిషన్ కొనుకద్దు నేను. నిద్ర వస్తుంది. కొడుకు ఆఫీస్ పోతాడాయే, పోగడు చేనులకు పోతాడాయే, నేను ఇట్లా వంట నడుతుందా? ఆ బిడ్డని లేపితే ఏమంటదో. శ్వేతవ్వా, ఓ శ్వేతవ్వా.
ఆ.
అబ్బ బిడ్డ బాంచను, కొంచెం పని చేద్దు రాలేవవ్వా, మెల్ల ఊడుదు రాలేవు, నేను చల్తా గాని.
అబ్బా అమ్మా, నైట్ అంతా పిల్లగాడు నిద్ర పోనీయలేడే. నువ్వేమో నీ బెడ్రూమ్లో వంటివి, నాకు నైట్ అంతా నిద్ర లేదు, తెల్లారంగానే వన్నాడే అమ్మా. అబ్బా నన్ను లేపకే.
ఇక ఇదేమో ఈ భాష పిల్లగాడు వండనీయలేదని, ఇక అదేమో కడుపు ఉన్నదని అది వంటాంది. ఇక ఎత్త మెల్లగా ఎట్లనో.
ఇది లేచింది ఐదింటికి లేస్తేమో ఆరింటికి లేచి ఊడ్చి సల్లే వరకే గంట పడుతుంది. ఎప్పుడు వంట చేస్తుంది కొడుకు? ఇక నేను పోయి కొన్ని బియ్యం అన్నా కడుగుతా, దీంతో కట్టమే వచ్చింది నాకు.
ఎవ్వరు బాంచనే పెద్ద టబ్బుడు బోళ్ళు ఉన్నాయి. ఆ బోళ్ళు ఎట్లా తోమాలి నేను? ఇలా తను లేపుతా, మెల్లగా కూర్చొని తోముదురాయే నేను కడుగుతా అని. ఈ అవ్వ మొగుడేమన్నా అనుకుంటాడు కావచ్చు. కొడుకు వంట చేస్తా, ఇక తర్వాత తోముతావనే గాని. అందరూ నా గండానున్నారు. నాడు అవ్వగారింటికాడు ఉంచిరాక నా పెళ్ళాన్ని చూడపోతే నేను ఉండా, నేను వండా అని దొరకచ్చుకున్నాడు.
బియ్యం కడిగినా మరి కూర ఏమండుతుందో కొడుకు.
అగో నువ్వు లేచి ఏం చేస్తానా విడా?
ఏం లేదురా లడ్డు, నువ్వు ఒక్కదాని కట్టపడుతున్నావని లేచినా. బియ్యం కడిగినా, కొడుకు కూరేమండుతావు?
నిన్న టమాటా వండినా, అలా నాలుగు గుడ్లున్నాయి, ఓ రెండు ఉల్లిగడ్డలు కోసి ఆ గుడ్లు కొట్టిపోయి.
అయ్యో అండరాదు నువ్వు, నేను బియ్యం కడిగినా కదా.
బియ్యం నేనైతే కడుక్కోపోయినా, అలకట్టున్నదని అలా పోసి రెండు సార్లు నీళ్ళు కడిగి వార వస్తేనే అది పెద్ద పని అంటారా? కూరండు మంచిగానే ఉన్నావు కానీ ఓ రెండు ఉల్లిగడ్డలు కోసి కూరండు. అగో బొచ్చడు బోళ్ళు ఉన్నాయి, అవి నేను దోమతా.
సరే సరే పో. అవ్వా స్నానం అయితే అయిపోయింది. మేడం గారు ఇంకా లేవలేదుగా.
అబ్బా ఏందండి?
ఏ ఏం లేదు, ఇప్పుడే స్నానం చేసి వచ్చినా. ఎందుకో నిద్రలా ముద్దు పెట్టబుద్ధి అయింది నీకు, అందుకే పెట్టినా.
అవునా అండి, మంచిగా నిద్ర పట్టిందిగా నాకు.
సరే గాని ఎనిమిది అవుతుంది లేవ్విగా, లేచి బ్రష్ చేసి పాలు తాగు సరేనా? మా అమ్మనే పెట్టాలే, నువ్వు తాగాలని చూడకు. నీ కడుపు నువ్వు చూసుకో, ఏం పని చేయకుండా మంచిదే కానీ కరెక్ట్ టైంకి పాలు తాగి ఏమైనా వేసుకొని తిను. ఇక అమ్మాయి ఎత్తే మంచి లేదని అంటున్నావు కదా.
అబ్బో నేను ఇప్పుడు చేసిన అనుకో ఇక మొత్తం నాతోటే చేపిస్తుంది.
అవునా? ఏ నా మందం నేను ఏదన్నా వండుకుంటా అత్తమ్మ అని వండుకో. బంగారం కదా, మంచిగా తినాలే సరేనా? అసలే ప్రెగ్నెంట్ నువ్వు, జరా పుణ్యం ఉంటుంది, చెప్పింది ఇను.
మరి నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోతా, అప్పుడెవరు చూసుకుంటారు?
అందుకే పోకు, ఇక్కడనే ఉండు, ఇక్కడ నేను చూసుకుంటా కదా.
అబ్బో మీ అవ్వకు మీ చెల్లకు రెండు రోజులకి దుఃఖం వస్తుందని అంటే ఇంకా నువ్వు ఉండు అని అంటున్నావు. ఏ నేనుండా, పోతా పోతా గాని అక్కడ మా అమ్మ చూసుకుంటుంది.
సరే సరే, నేను డ్రెస్ వేసుకొని రెడీ అయి తింటా, నువ్వు నడు బ్రష్ అయిపో.
I love you అండి.
I love you బంగారం, పో పో నడు.
అయ్యో వీళ్ళు లేచినాక కూడా ముద్ర ఆటనే ఆడతారా? రాజు
అమ్మా
ఏమైంది, రెడీ అయినవా? అన్నం కూర అయితాంది.
ఇక డ్రెస్ వేసుకుంటే అయిపోతుందమ్మా, స్నానం చేసిన ఇప్పుడే. ఏం కూర వండుతావు?
ఎగ్స్ అంటుతాండు నాన్న, రెండు ఉల్లిగడ్డలు కోసి. అబ్బో ఈ మొద్దుదే చేసినట్టు చెప్తాంది వచ్చి. అబ్బా దీని ఫీలింగు.
పాపం నాన్నకి చెప్పినవా? నేను వండితే ఏమవు?
నేనైతేంది నానైతేంది, అందరం కూసుంటే నడుతుందా? నేను ఒక్కదాన్ని ఎత్తే నానా నా గోస ఊడలేక ఎత్తాండు. ఓ బాగానే గోస అవుతుంది నీకు.
సరే సరే అమ్మా, టిఫిన్ అయితే పెట్టుకో, వచ్చి అన్నం తింటా.
ఏంటే ఇంకా ముఖం కడగత్తలేదా? ఎనిమిది అయిపోతుంది. ఆ కడుగుతత్తమ్మా, ఇప్పుడే లేచిన. సుఖమత్తనట, ముఖం కడగదీరలేదట, అట్లున్నది. చూసినావా ఎట్లా అంటుందో ఇక.
ఏ ఏమంటలేత్తి, మాట మాట పెంచుకొని లొల్లి తప్ప ఏమన్నా ఉన్నదా? అది గట్లనే అంటత్తి, దాని మాటలు పట్టించుకోవద్దు. నేనేమన్నా అంటే పట్టించుకోవాలి కానీ.
సరే
నాడు బ్రష్ అయిపో. అమ్మకు ఊకే నోరు గులగులా పెడుతుంది, దానికి పని ఎక్కువైతుంది, మాటలు ఎక్కువ వస్తున్నాయి.
నాయనా ఈ పని చేయబట్టి నిన్ను ఎత్తుకునుడే అయితలేదు. బంగారు కొండ ఏడవకుండా మంచిగా ఆడుకోవాలి నానా.
ఏం చెప్తాందే వదిన, ఏమన్నా అన్నదా?
ఏమంటది బిడ్డ? ఏమనలేదు. రాత్రి తెచ్చిన బిర్యానీ మంచిగా ప్లేట్ నిండా పెట్టుకొని తిన్నది. నేను అటు పోతే మరి అత్తమ్మ తింటంత తింటావా అని కూడా అనలేదు.
అబ్బో, గా బిర్యానీ అంతా ఒకటే తిన్నాదే, అలా కొద్దత్తదా అనే అమ్మా. చూసినవా మరి నేను తింటే అత్తమ్మున్ను ఆడబిడ్డ చూస్తారు, ఇంకోటి పట్టుకరా అని అనకపాయే.
మనం కూడా తెచ్చుకుందాం తీ బిడ్డ, తినని తియ్యి, సుఖమత్తే ముఖం గడగ తీరలేదన్నట్టు ఎత్తంది.
ఏం చేస్తారు? అగో అత్తమ్మ ఇప్పుడే అత్తనవా? దా దా. ఆ ఇప్పుడే అత్తన్న కోడలా, ఇలా బల్సు పాడుగాను లేట్ వచ్చింది.
అచ్చి ఏమన్నా వీకేది ఉన్నదా తీయడా? లేట్ అత్తేంది, ఎప్పుడు అత్తేంది?
ఏంటి అత్తమ్మ బాగానే తెచ్చినావు? ఆ లత కడుపుతోటి ఉన్నదని ఓ అర్ధ కిలో చేపులు అర్ధ కిలో దానిమ్మ పండ్లు తెచ్చినా.
అబ్బరండా, నా బిడ్డ డెలివరీ అయితే ఒక్క షేప్ అన్న ఒక్క దానిమ్మ పండు అన్నది లేకపోతివి, అది కడుపుతోటి ఉన్నదని అంటే పట్టుకొచ్చినావా? మీ మధ్యలో ఏదో జరుగుతుంది కానీ ఎందుకు మాట్లాడిత్తనే గుంజక్క నేను. ఆగు ఆగో, మా అత్త నెత్తిల పురుగు మెసులుతాంది, మళ్ళా మండుతాంది కానీ మా అత్తకు. పెద్దమ్మ అంత బాగేనా?
అంత బాగే బిడ్డ, ఎట్లున్నది ఆరోగ్యం?
ఆ మంచిగానే ఉన్నది పెద్దమ్మ.
ఏమైంది వదిన, మందలిత్తనే లేవు?
పోయేమన్నా నెలలు నెలలైతాందా? మొన్న మొన్ననే పోతివి, ఏం మందలియ్యాలే? అబ్బో డంబక్కకు మొత్తం మండుతాంది.
ఇగో లతవ్వ, ఇవి దాచి పెట్టుకోపో బిడ్డ, తిను తాపకోటి తిను, కడుపుతోటి ఉన్నావు కదా.
ఆ బిడ్డకి ఏ రోజు తేలేదు గాని ఆహా దాని బిడ్డకు తెచ్చుకుంది. ఆ సరే పెద్దమ్మా.
ఇగో దాచి పెట్టుకోపో.
ఆ సరే.
నాయనలు అమ్మ చెక్క తండ్రి పెద్ద పెరిగినాయే, ఏం చెత్తన్నాయి బిడ్డ? ఇగదా ఇగదా. ఏ అత్తమ్మ కింద కూసున్నావు మీద కూసుంటేమో. ఏ ఎందుకు గాని ఏమైందే కన్నయ్య చూస్తున్నావు? నేను మీ నానమ్మనే బంగారు తండ్రి.
ఆ నానమ్మ నీ బొంద పెట్ట, నా బిడ్డకొక్క ఏది కూడా లేకపోతివి, ఇప్పుడేమో ఊపుకుంటా పట్టుకొని వచ్చింది పండ్లు.
అంగల ఒక్కల నీకు ముచ్చట నేర్పలేదా మీ అమ్మమ్మ? ముచ్చట పెట్టవానే కన్నయ్య నువ్వు?
రోజొచ్చి ముచ్చట పెట్టిపోతే ఏమవు నీ మన్మంతోటి? మాకు ఈ పని చేసే వరకే అల్లైతాంది, ఇక ముచ్చట పెట్టడానికి కూడా ఉంటదా?
ఏం పని చేస్తున్నావు వదిన అంతగానం నువ్వు? అంగల అక్కల అమ్మ చిన్న తండ్రికి ముచ్చట పెడతానే. అంగల్ల అక్కల అంగో అను అబ్బు.
ఇదికే ప్రేమ, లోపటంతా పగనే ఉంది గాని.
తాతవ్వ నిల్సోనున్నవేంది, కూసుందుదా? నిల్సోనుండద్దు బాగా సేపు.
ఆ కుసుంట పెద్దమ్మ. అత్తమ్మ కొంచెం అటు జరుగు, నీకేమన్నా అడ్డం ఉన్నా అనే కుసోక.
డాక్టర్ ఏమన్నాడు బిడ్డ?
తినుకుంటా వండమన్నాడు. ఏం లేదు పెద్దమ్మ, మంచిగా తినుకుంటా రెస్ట్ తీసుకోమన్నాడు. ఇక నేను అటే పోదును గాని మా ఆయన ఒక వారం రోజులు ఉందురా అని అన్నాడు, అందుకే వచ్చిన పెద్దమ్మ.
వారం రోజులు ఉంటేంది, మూడు నెలలు పడేదాకా ఉంటే ఏమైతాంది?
ఆ ఇక డెలివరీ అయ్యాక ఇటే ఉంటది, నువ్వు వచ్చి చేయవా ఇడా? అవునా, మరి నీ కోడల్ని ఎందుకో ఉంచుకోకపోతివి? ఇట్లా కనపంగానే హాస్పిటల్ నుండి ఇటే పంపిత్తివి.
ఓ వదినే, నేనెందుకు ఉంచుకోలేదు, నాకు చెప్పిర్రా లేమన్నా కడుపయింది బొత్తయిందని. హాస్పిటల్ అయ్యి ఉంచుకున్నారు, అదే సంబరం మీద నీ దగ్గరికి వచ్చిర్రు. నాకు ఫోన్ చేసిర్రా ఏమన్నా? నేను పంపించినానంటావు.
ఏమోతి, నీదైతే ఒకటి మందిదైతే ఒకటి చాలు. నీకు దుఃఖం వత్తాంది మొద్దు దానికి.
ఏతా కొంచెం షాయి పెట్టుకోరా అదే. పెడతత్తమ్మా.
ఏం పెడతావు? నేను పెట్టుకొత్తా కూసో.
నేనే ఫోన్ చేసిన అమ్మకు. ఇక లత వచ్చిందన్నాక నా పానం కొట్టుకుంది. ఇక ఇటు పిల్లగాన్ని చూసి నిన్ను చూసి పోదామని వచ్చిన. అమ్మను కూడా రమ్మన్న, మరి ఇలా సాయంత్రం బస్కు వస్తుంది కావచ్చు. ఏంది వామ్మో, ఇక అదత్తే మా అమ్మ పని అయినట్టే.
అవునా, మరి నాకు ఫోన్ చేయలేదు.
ఏమో మరి సాయంత్రం బస్కు వస్తా అన్నది.
ఎవరత్తా అన్నారు?
మా చెల్లెత్తా అన్నది. ఇక వచ్చి ఓ రెండు రోజులుండి ఇలా అతను పట్టుకొని పోతా అన్నది.
ఏమిటికి రెండు రోజుల తర్వాత లతాటు పోదా? అయ్యో, బిడ్డను చూడకుండా ఉండబుద్ధి అయితే కావచ్చు.
ఇక మరి నీ బిడ్డని ఇప్పుడు ఇటే ఉంచుకోబడితే సంవత్సరం పొంటి ఎవరికైనా గంతే ఉంటది.
సరేతి.
ఏం కూర వండినావు వదినా?
వద్దలు గోరిచ్చి పెట్టిన నువ్వు వస్తానని. ఏం కూర లేదు.
దేనితోటి తిన్నారు లతావ్వ? నువ్వు దేనితోటి తింటానో బిడ్డ, మంచిగా తినాలే.
అబ్బో, లతవ మీద ఎక్కలేని ప్రేమ వంకత్తాంది వదినా. నా బిడ్డ మీద ప్రేమ ఉంటే మంచిగా ఉండు.
అవునా, మరి నీకు లతవ్వ మీద ఉన్నదా బాగానే ప్రేమ?
నా కోడల మీద నాకు ప్రేమ లేకపోతే ఎవరి మీద ఉంటది?
ఆ ఉంటది కానీ మరి నా కోడల మీద నాకు ఉండకపోతే ఎవరి మీద ఉంటదవ్వా?
అవునా, ఇక ఉండే నీ కోడలు డెలివరీ అయితే అచ్చి ఉంటివి, చేత్తివి, పిల్లగాన్ని పట్టుకుంటివి, తానం పోత్తివి, రాంగా ఓ కిలని చేపులు, కిలని దానిమ్మ పండు, పది బెడ్డు పూలలు తెత్తివి.
అయ్యో పెడతానే ప్రేమనా లేకపోతే లేదా?
ఇప్పుడు నాకు పండ్లు తెచ్చిందని దీని కుళ్ళు గంతే నాకు అర్థమైంది. గాని
ఎందుకు తీ అమ్మ, ఎందుకు కొడతావే? ఎవల ప్రేమ వాళ్ళకే ఉంటత్తి. నాకు నా మనవని మీద ప్రేమ కదా కన్నయ్యా. చిక్క తండ్రి అంగల్లా అక్కల్లా ముచ్చట పెట్టే తండ్రి, ముచ్చట పెట్టు.
ముచ్చట పెట్టుడు కాదు, నీ ముడ్డు మీద కనిపిస్తావు.
సో చూసిర్రా దోస్తులు, ఇలా వీడియో లెంత్ తక్కువైనందుకు ఏమనుకోకుర్రి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మంచిగా చేస్తాం. మీకు చూసినట్టే అనిపిస్తలేదు అని అన్నారు. ఈ ఎందుకంటే ఇప్పుడు దీపావళి హాలిడేస్ కదా, మా పిల్లలు మా తలకాయ తింటారు, అస్సలు వీడియోస్ ఏనిస్తలేరు. ఇక వాళ్ళ నాపుకుంటా తినబెట్టుకుంటా అది చేసుకుంటా ఇది చేసుకుంటా చేసే వరకు కొంచెం లేట్ అయిపోయింది. అలాగే లెంత్ కూడా తక్కువ ఉంటుంది అనుకుంటున్నాం, అర్థం చేసుకోర్రి. ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. మరి ఇక తర్వాతటి వీడియోలో లతల్లమ్మ కూడా వస్తుంది. అమ్మ వచ్చినాక మళ్ళీ ఏమవుతుంది, ఏం కథ అనేది నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాం. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.